హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియో అయితే ఇదైతే సింగిల్ డేస్ అయితే కాదు, త్రీ టైమ్స్ డిస్పాచ్ చేసిన bangles అయితే ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ త్రీ టైమ్స్ చూపించిన ఈ ఆర్డర్ మొత్తం కూడా ఒక్కరిదే. నాకైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ పికాక్ బ్యాంగిల్ సెట్ అనేది అయితే బర్త్డే కోసం అయితే ఆర్డర్ అనేది అయితే ప్లేస్ అయింది. సేమ్ ఇదే ప్యాటర్న్లో బేబీకి కూడా చేయమన్నారు, బేబీ ఫస్ట్ బర్త్డే కోసం అని చెప్పేసి. నేను వచ్చేసి మిడిల్ బ్యాంగిల్లో ఉన్న పికాక్ని బేబీ బ్యాంగిల్కి వచ్చేసి కొంచెం సింపుల్గా అయితే ఆ ప్యాచ్లు అయితే యాడ్ చేస్తాను. బేబీది ఫస్ట్ బర్త్డే అన్నారని చెప్పేసి నేనైతే కాంప్లిమెంటరీగా అయితే ఈ హెడ్ బ్యాండ్ కూడా సేమ్ ప్యాటర్న్లో అయితే తయారు చేసి అయితే పంపించేశాను. నెక్స్ట్ అయితే ఈ ఆర్డర్ రిసీవ్ అయిన వెంటనే కూడా మళ్ళీ నాకైతే ఈ ఆర్డర్ అనేది మళ్ళీ ప్లేస్ చేశారు. సిక్స్ అయితే సిక్స్ కలర్స్లో టిక్ టాక్స్ అయితే చేయమన్నారు. అదేవిధంగా ఈ పికాక్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ మనం bangles చేసాం, సేమ్ ప్యాటర్న్లో అయితే ఈ పికాక్స్ అయితే చేయమన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ టిక్ టాక్స్ అయితే ఈ ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే ఒక్క పేర్ అయితే చేయమన్నారు. Next ten different twelve different shades అయితే శారీ పిన్స్ అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ వచ్చి ఈ రబ్బర్ బ్యాండ్స్ చేయమన్నారు. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బేబీ bangles అయితే ఆ నెక్స్ట్ నెక్స్ట్ సెట్కి కొంచెం మ్యాచ్ అయ్యే విధంగా బేబీ bangles అయితే చేయమన్నారు. ఆల్రెడీ ఆ బ్యాంగిల్ కలర్లోనే నెక్ సెట్ అయితే చేయమన్నారు. నేను పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే చేశాను. ఈ బ్యాంగిల్ రెడీ అయిందని వాళ్ళకి నేను ఫోటో పెట్టే లోపు మళ్ళీ నాకు ఈ bangles అయితే మళ్ళీ ఆర్డర్ అయితే చేశారు. అంటే ఇవి కూడా యాడ్ చేయమని అయితే చెప్పారు. వాళ్ళు పంపించిన దానిలో అయితే నేను ఇక్కడ మెరూన్ కలర్లో ఉన్నాయి కదా bangles, అవి అయితే గ్లాస్ ఉన్నాయి. నా దగ్గర గ్లాస్ అవైలబుల్ లేదు అంటే ఎలా బాగుంటే అలా చేసేయండి అన్నారు. సో నేనైతే ప్లెయిన్ చేసేసి ఈ విధంగా అయితే సింపుల్గా అయితే రెడీ చేశాను. కానీ ఇది కూడా లుక్ అయితే చాలా బాగుంది. వీటిని అయితే ఈ విధంగా ప్యాకింగ్ చేసి అయితే నేను పంపించేశాను. ఇది సెకండ్ టైం వాళ్ళదే, సెకండ్ టైం అయితే ఈ ఆర్డర్. నేను ఈ ఆర్డర్ పంపించేటప్పటికి కూడా వాళ్ళది బేబీకి బర్త్డే అయితే కాలేదు. సేమ్ అదేవిధంగా నేను మీకు సెంటర్ క్లిప్స్ కూడా చూపించాను కదా, ఆ త్రీ సెంటర్ క్లిప్స్ అయితే చేశాను. దాంతోపాటు ఆ బ్యాంగిల్కి మ్యాచింగ్ అయ్యే సెంటర్ క్లిప్ కూడా చేశాను ఆల్రెడీ, మీరు చూడొచ్చు ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా డిస్పాచ్ అయితే చేసేసాను. ఇవి వాళ్ళది దగ్గరలోనే కాబట్టి వన్ డేలోనే వాళ్ళకైతే రిసీవ్ అవుతుంది. ఇవి రిసీవ్ చేసుకున్న వెంటనే కూడా మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్న ఈ ఆర్డర్ అయితే చేశారు. వాళ్ళకి వచ్చేసి డ్రెస్ ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశారంట, మామ్ అండ్ డాటర్ కాంబో. అది వచ్చేసి డార్క్ పింక్ కాకుండా లైట్ పింక్ అయితే వచ్చిందంట. సో మళ్ళీ లైట్ పింక్లో కావాలి అని చెప్పేసి అన్నీ కూడా లైట్ పింక్లో చేయించుకున్నారు. ఇక్కడ అయితే ఇది మరీ లైట్గా కనిపిస్తుంది. ఇదైతే బేబీ పింక్లో అయితే ఈ టూ నెక్ సెట్స్ అయితే చేశాను. కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఉన్నదైతే మదర్ కోసం, అదేవిధంగా చిన్న ఫ్లవర్స్ ఉన్నదైతే బేబీ కోసం అయితే చేశాను. వీడియోలో అయితే కొంచెం ఇది బాగా లైట్గా అయితే కనిపిస్తుంది. ఈ బేబీ పింక్లో అయితే ఇది చేశాను. నెక్స్ట్ బేబీ కోసం మదర్ కోసం అయితే ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం లెంతీగా కొంచెం హెవీగా అయితే ఉన్నాయి. బేబీ అయితే వాళ్ళైతే బేబీకి వద్దన్నారు, మళ్ళీ ఒకవేళ కొంచెం పెట్టుకోవచ్చేమో చూద్దాం చేసేయమని చెప్పారు. నేనైతే ఈ విధంగా కొంచెం సింపుల్గా అయితే ఈ బేబీ కోసం అయితే చేశాను. అదేవిధంగా సేమ్ కలర్లో స్టడ్స్ కూడా చేయమని చెప్పారు.
పైన కనిపిస్తున్నాయి కదా, ఇవైతే నేను స్టడ్స్ అయితే దీనికి మ్యాచింగ్గా ఉంటాయని సేమ్ కలర్లో చేశాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఫ్లవర్ అదే ప్యాటర్న్లో అయితే ఈ bangles అయితే చూపించారు. అంటే ఫస్ట్ ఆర్డర్ చేసింది అయితే బ్యాంగిల్సే. బ్యాంగిల్స్లో అయితే ఈ విధంగా ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి నెక్స్ట్ సెట్ అయితే ఈ ఫ్లవర్ లాగా చేశాను నేను. వాళ్ళు పంపించింది ఓన్లీ నాకు మిడిల్ బ్యాంగిల్ ఒకటే పంపించారు. మిడిల్ బ్యాంగిల్ పేర్ అయితే ఈ విధంగా పంపించారు. దానికి మరీ ప్లెయిన్గా అదే సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి అటు ఇటు కూడా టూ bangles అయితే యాడ్ చేయమన్నారు. నేనైతే ఈ విధంగా ఈ ఈ bangles అయితే యాడ్ చేశాను. ఇవి కూడా బేబీ పింక్వే, ఇవి కూడా లైట్ పడుతున్నాయి. అవి ఇవి అయితే సేమ్ కలర్ స్టోన్సే. ఈ బ్యాంగిల్లో అయితే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను నెక్స్ట్ సెట్ అయితే ఆ విధంగా రెడీ చేశాను. నెక్స్ట్ అయితే డిస్పాచ్ చేసి ఒక టూ త్రీ అవర్స్ ముందు మాత్రమే బేబీకి మళ్ళీ సేమ్ ప్యాటర్న్లో చేయమని చెప్పారు. సేమ్ అంటే మరీ హెవీ అయిపోతుంది కదా వన్ ఇయర్ బేబీకి అని చెప్పేసి ఆ మిడిల్ బ్యాంగిల్ నేనైతే మా మదర్ బ్యాంగిల్స్లో సైడ్ ఏ విధంగా ఉన్నాయో అవే సేమ్ బ్యాంగిల్స్ని అయితే బేబీకి అయితే రెడీ చేశాను. కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుంది, కొంచెం లేట్గానే ఇచ్చాను. డిస్పాచ్ అయితే ఆ రోజే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ కాయిన్ bangles కూడా ఆ బ్యాంగిల్స్తో పాటే ఆర్డర్ చేశారు. ఈ ప్యాటర్న్లో అయితే మనం ఆల్రెడీ ఇంతకు ముందే చేసాము, కానీ ఆ మిడిల్లో మనకి లోరియల్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్స్లో అయితే స్క్వేర్ కుందన్స్ అయితే అంటించి అయితే ఇంతకు ముందు చేసాము. ఫ్లవర్ ప్యాటర్న్ అయితే సేమ్ ఇదే, అంటే సింగిల్ కలర్లో అయితే చేసాము. ఇప్పుడైతే ఈ విధంగా ఈ లోరియల్ బీడ్స్ అయితే దీన్ని అయితే స్టిచ్ చేసాము. అంటించడం అయితే ఈజీయే, కానీ ఇవైతే కొంచెం కుట్టడం అయితే టైం తీసుకుంది, కానీ లుక్ అయితే బాగుంది, కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది. నాకు కొత్త డిజైన్ అయితే యాడ్ అయింది. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ అయితే చేశాను. అంటే సింగిల్ కలర్లో కాదు, ఒక కొంచెం కలర్స్ మిక్స్డ్ కలర్స్ అయితే చేయమని చెప్పారు. హిప్ బెల్ట్ వచ్చేసి వాళ్ళు నాకైతే జడ ఉంటుంది కదా, అదైతే రిఫరెన్స్ అయితే పిక్ పంపించారు. సేమ్ అదే హిప్ బెల్ట్లో అయితే చేయమన్నారు. మరీ మిక్స్డ్ కలర్స్లో చేస్తే దాని లుక్ అయితే రాదు అని చెప్పేశాను. ఏదైనా కొన్ని ఒక టూ త్రీ కలర్స్ అయితే మిక్స్ చేయమన్నారు. నేనైతే ఇక్కడ రెడ్ గ్రీన్ అయితే మిక్స్ చేశాను, అంటే ఇంతకుముందు చూపించిన ఆ ఫ్లవర్ బ్యాంగిల్కి మ్యాచ్ అవుతుందని. నెక్స్ట్ అయితే బేబీ పింక్ కూడా యాడ్ చేయమన్నారని చెప్పేసి పక్కన ఉన్న దానికి లోటస్లో అయితే నేను బేబీ పింక్ అనేది యూజ్ చేశాను. ఆ బేబీ పింక్ ప్లేస్లో రెడ్ లోటస్లో పెట్టుండటం అయితే ఇంకా బాగా లుక్ అయితే వచ్చేది, కానీ వాళ్ళైతే నన్ను నాకు ఈ పింక్ కలరే యాడ్ చేయమన్నారు. ఈ ఆర్డర్లో అయితే అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. మీకు ఎలా అనిపించాయో నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి. వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.